अश्व प्रक्षायाम मल्लो सारी पाद प्रक्षाया मुखे शुद्ध आचरण समर्पा मैं मुकेश सारी मुखे शुद्धिया आचरण समर्पया मध्ये मध्ये पानी समर्पया

శ్రీవంతేతా స్వరూపాయ వర్షే వర్షే ప్రయోగే శ్రీ వరసిద్ధి వినాయక స్వామినిపూర్ ఇలా కూర్చొద్దాం మీరిద్దరు కూడా కళ్ళ కద్దుకొని తర్వాత వినాయక స్వామినిమో నమ జాజ్ అయ్యా ఆరతి తీసుకొని అందరూ అప్పుడే వెళ్ళొద్దు స్వామివారి కథ చెబుతాను మీరు అప్పుడే అవ్వలేదు వెళ్ళొద్దు అది తీర్థము ప్రసాదం ఇచ్చిన తర్వాత తీసుకున్న తర్వాత వెళ్తురు కానీ అదే అందుకని దాని గురించి చెబుతాను మీరు ఇంత ఉండి ఆ కథ వినకుండా వెళ్ళారనుకో మళ్ళీ స్వామివారికి ఆగ్రహం కలుగుతుంది మనకి ఇబ్బంది కలుగుతుంది అందుకని ఒక ఐదు నిమిషాలు కథ చెబుతాను దీని గురించి శ్రీ మహాగణాతపత జయ శ్రీ మహా సరస్వతి శ్రీ గురుభ్యో నమ హరే ఓం పూర్వము నైమిషారణ్యములో మహర్షులందరూ కూడా కూర్చొని ఉన్నారు అయ్యా సూత మహర్షి చెప్తున్నాడు తదిప మును కూడా వింటున్నారు అసలు ఆయన చెప్పడం ఏమిటి వీళ్ళందరూ కూడా వినడం ఏమిటి వీళ్ళకి తెలీదా అని చెప్పేసి ఆయన అనొచ్చు కాదు అదేమిటయ్యా అంటే వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాస రూపాయ విష్ణువే అన్నారు అంటే మహావిష్ణు విష్ణు యొక్క వ్యాసుడు ఆయన ప్రియ శిష్యుడు సూత మహర్షి ఆయనకి ఏం చేశాడు అంటే ఈ యొక్క పద్దెనిమిది పురాణాలు అన్ని కూడా నాలుగు వేదాలు పద్దెనిమిది పురాణాలు అన్ని కూడా ఆయనకు అప్పజెప్పి ఆయన లోక వ్యాప్తం చేయమని చెప్పేసి అని చెప్పేసి ఆయనకి అప్ప చెప్పాడు అందుకని చెప్పినా ఏమి చెప్పినా కూడా ముందు చక్కగా వ్యాసుడు చెబుతాడు అందుకని చెప్పేసి అందరూ కూడా మహిషారణ్యం వెళ్ళొస్తూ ఉంటారు యొక్క మహిషారణ్యంలో ఈ యొక్క నాలుగు యుగాల్లో కూడా రామచంద్రుడు కాని ధర్మరాజు కాని శ్రీకృష్ణుడు కానీ అందరూ కూడా తెలియ ప్రదేశం ఎటువంటిది అందుకనే భూమి భూమి అందుకే ఏది చేసినా కూడా వీళ్ళందరూ కూడా రోజు అందరూ అక్కడ కూర్చొని తపస్ చేస్తూ ఉంటారు అలా వీళ్ళందరూ కూడా చక్కగా కూర్చొని ఈ యొక్క పురాణ ఘటన చేస్తూ ఉంటారు వీళ్ళందరూ కూడా చెప్తున్నారు అప్పుడు అడుగుతున్నారు వీళ్ళందరూ అయ్యా మరి అన్ని కూడా చూపుతున్నారు చక్కగా రోజు చెప్తున్నారు మాకు ఒక చిన్న అనుమానం ఉన్నది మీరు చెప్పండి అని చెప్పేసి